నాకు అన్న అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం మమ్మల్ని ఇద్దరు ఒక దగ్గర చూస్తే చాలా మంది ట్విన్స్ అనుకుంటారు మేము ఫారిన్ అటు ఇటు పోయినప్పుడు ఎయిర్పోర్ట్లో అందరు ఈయనని సురేంద్ర అన్న అని అడుగుతారు నన్ను నర్సిరెడ్డి అన్న అడుగుతారు అంత ఇష్టం అన్న నాకు అన్న ఇంత పెద్ద లెజెండరీ సింగర్ అయి ఉండి మేము అడగంగానే మా కోసం ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఈ అన్నను అందరం అభినందించాలి కాబట్టి పాడుతున్నంతసేపు చెప్పలుకుంటున్నాను నా అన్న కోసం ఇంతకంటే నేను ఏమి ఇవ్వలేను అన్న నీకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ నాకు ఎందుకంటే గొప్ప గొప్ప పాటల్ని సమాజానికే ఇచ్చిన గొప్పవాడవు ఓకే నాకు ఎందుకంటే ఇందులో హుక్ లైన్ చాలా అద్భుతం నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ ఆటోలో చూసినా ఏ ట్రాక్టర్లో చూసినా ఎక్కడ చూసినా ఇదే పాట ఉంటుంది ఇదే కాదు ఫైవ్ నుంచి థర్టీ వరకు ఐదేళ్ళు ఉంటుంది రాసి పెట్టుకోండి ఎందుకంటే అంత ఇట్టు కాంబినేషన్ ఇక్కడ ఉన్నారు మన రాంబాయ్ కానీ మన రాజు కానీ అన్న పెద్దలు శివాజీ అన్న కానీ ఇంకా పేరు పేరును దయచేసి నాకు కొంచెం పేర్లు చాలామంది తక్కువ తెలుసు మీరు వేరే అనుకోవద్దని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ రాంబాయి రాబాయి నీ మీద నాకు మనసాయనే సాయనే నీ మీద నాకు మనసాయనే ఏనాడు నిన్ను వీడిపోని నీడనైతనే రంబాయే నీ మీద నోకు మనసాయనే సాయనే ఈనాడు నిన్ను వీడిపోని నీడనైతనే రంబాయే నీ మీద నోకు మనసాయనే సాయనే మదిలోన నిన్ను వీడిపోని నీడనైతనే మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతనే అంటే ఇది పేద ప్రేమ అంటే రెండు ఇందిరమ్మ ఇండ్ల మధ్యన కలిగిన లవ్ స్టోరీ పేద ప్రేమ చాలా పవిత్రంగా ఉంటుంది మీకు తెలుసు ఇంకోటి నేను చెప్పాను బాయ్ థ్యాంక్ యూ సో మచ్ అన్నా థ్యాంక్స్ అలాట్ అన్నా ముందు యాక్చువల్గా అందరికీ నల్గొండ గద్దర్ కానీ ఫేమస్ అయినటువంటి మా నరసన్నని రెండు మాటలు మా పిల్లల్ని అందరినీ దీవించాలి మా రాంబాబు మా రాంబాయి మా రాజును కూడా బ్లెస్ చేసిపోవాలన్నా అక్క మొట్టమొదటిగా అక్క మీకు నేను పెద్ద ఫ్యాన్ అయిపోయానా మనం చాలా మూవీ ఆడియో ఫంక్షన్లలో యాంకర్స్ని చూస్తాం వాళ్ళంతా అంటే వాళ్ళు ఒక మోడ్రన్గా మాట్లాడతారు మట్టి బిడ్డ ఏ మరుమో మెరుగక మట్టిలో పూసిన మందారంలో మా ముందు నిలబడి మన ఇంటి ఏదో రామక్క లక్ష్మక్క మాట్లాడినట్టు మాట్లాడేవాక చాలా సంతోషం మీలాంటి యాంకర్లు ఈరోజు మీ అందరి ముందు మీ అది రావడం చాలా సంతోషం మరీ ముఖ్యంగా రాజు విడ్స్ రాంబాయి ఈ మూవీ ఈ సాంగ్ రిలీజ్ ఫంక్షన్కి నన్ను పిలవడం నేను రావడం మీ మధ్యకి రావడం చాలా సంతోషం మిట్టపల్లి సురేందర్ అన్న వేణు ఒడుగులన్న మీరు అన్న మీరు రావాలి ఎందుకంటే మీరు మట్టి గాయకులు ఈ మట్టి ప్రేమను సినిమాని ఈ ఈ సాంగ్ లాంజింగ్ ఫంక్షన్కి మీరు రావాలని చెప్పినప్పుడు మనస్ఫూర్తిగా నేను రావడం జరిగిందన్న అదే మాదిరిగా మిట్టపల్లి సురేందర్ మరీ ముఖ్యంగా ఈ సాంగ్ రాసినటువంటి రైటర్ గురించి మాట్లాడితే ఈ సింగర్ నేను కూడా ఒక సింగర్గా నేను చెప్తా ఉన్నా పాట పాడితే సింగరే గుర్తుంటాడు మిట్టపల్లి రాస్తే మాత్రం రైటర్ గుర్తుంటాడు అందరికీ అదే మిట్టపల్లి స్పెషల్ అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా మిట్టపల్లి అన్ ఈ సినిమాలో అన్ని పాటలు రాసిండని చెప్తా ఉన్నాం చెప్తున్నారు ఒక పాట ఇట్లుంటే ఇంకా అన్ని పాటలు ఎట్లుంటాయో అనిపిస్తూ ఉంది నాకు అన్ని బాగుంటాయి అనేటువంటి నమ్మకం మనకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి అదే మాదిరిగా సంగీత దర్శకులు మన సురేష్ బొబ్బిలి పేరు చూస్తే బొబ్బిలి ఉంటుంది కానీ ఆయన పసిపాప మనసున్నోడు మంచి మనసున్నటువంటి మిత్రుడు నా తమ్ముడు దీనికి సంగీత దర్శకుడిగా ఉండడం ఆ సౌండ్ చూస్తుంటేనే నాకు నాకు అనిపిస్తుంది ఇంత మంచి సాంగ్ నాకు నేను నేను పాడలేకపోయినా ఏంది నాకు నేను పాడితే బాగుండు అనేటువంటి పాట అనిపించింది అనుకుంటే నా సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను వేణువుడుగులన్న అదే మాదిరిగా వేణువుడుగులన్నా కూడా ఆనాడు విరాట పర్వం సినిమా నుంచి నేను చూస్తూ ఉన్నాను ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరు రావాలన్నప్పుడు మనస్ఫూర్తి వచ్చానా ఏది ఏమైనప్పటికీ నీ టీం వర్క్ వీళ్ళ పేర్లు బోస్ గారు తమ్ముడు కూడా చాలా ఫ్యాషన్ ఉన్నటువంటి సంగీత మన డైరెక్టర్ గారు అదే మాదిరిగా నేను ఒక చిన్న లైన్ ఈ సినిమాలో నేను విన్నాను ఆ కథ నేను ఆ లైన్ వినే అనుకున్న ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయిపోతుందని ఎందుకంటే అది నేను కూడా చెప్పకూడదు అంటే పేదవాళ్ళ ప్రేమల్లో అంటే అంటే ఈ షూ ఈ హీరో హీరోయిన్ ఇప్పుడు రాజు కానీ రాజు కానీ రాంబాయి కానీ వీళ్ళు ఏదో పెద్ద ధనవంతుల పిల్లలు బంగ్లాల కోటల్లో ఉన్న పిల్లలు గారు ఈ సినిమాలో ఇందిరమ్మ హౌజులల్లో పుట్టిన ఆ బజార్లో ఈ పక్క వీధిలో ఈ పక్క వీధిలో రాజు రాంబాయి బతికేవాళ్ళు అయినా పేదవాళ్ళ ప్రేమలో కూడా తండ్రులు పిల్లోడికి సెటిల్ కాకపోతే నా బిడ్డ నేను ఇంత మంచి రాంబాయిని నేను ఏనని చెప్పి ఆ తండ్రి అనడం అనేది జరిగిందనిపిస్తోంది అన్న నిజ జీవితంలో అది నాకు కూడా జరిగిందన్న నేను చిన్నప్పుడు కారు డ్రైవర్గా ఉన్నది చెప్పేసి నాకు అంటే నాకు మామ వరుస ఉన్న వాళ్ళ నాకు కూడా నాకు పిల్లని ఇవ్వలే అబ్బాయి ఏం చేస్తున్నాడంటే డ్రైవర్కి ఏమి ఇస్తామయా అని అనుకున్నారు కానీ ఈ రోజుల్లో నేను టాప్ పొజిషన్కి వచ్చినప్పుడు అరే నేను మిస్ అయినా ఇంట్లోంటూ మిస్ అయినా ఇంత గొప్ప గాయకుడిని మిస్ అయినా అని అనుకుంటాడు ఏదో ఒక రోజు మన రాజును చూసి కూడా అలా మామట్లు అనుకునే రోజు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అదే మాదిరిగా మన మంచు మనోజన్నా ఎక్కడ ఉంటే అక్కడ విజయం ఉంటుంది కొంతమందికి మంచు ఒక పురుషుడు విజయం వెనక ఒక స్త్రీ హస్తం ఉంటుంది అది ఆ స్త్రీనే మన మౌనిక మన మధ్యన ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు కొంతమందికి ఎందుకు వస్తుందో కానీ లేటుగా లేటెస్ట్గా వస్తుంది అన్నకు కూడా ఇప్పుడే ఎందుకంటే తెలుగు ప్రజలందరూ కూడా యూత్ ఈ నాటి యూత్ మా ఇంట్లో నా బిడ్డలు ఇద్దరు ఉంటారు అన్న ఈరోజు నానా ఈరోజు మన మనసు అన్న వస్తుండు ఈ ఫంక్షన్కి నువ్వు తొందరగా పోవని చెప్పారు కానీ నేను ముందే వచ్చి ఉన్న అన్న లేటుకు వచ్చాడు అది వేరు అది చాలా సంతోషం మరి మౌనిక కూడా మీ జంట చాలా సూపర్ నాన్న చాలా సూపరు మీరు ఎంతో ఎందుకంటే పాడతా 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 మనోజన్న విష్ మనోజన్న గురించి చెప్పితే మౌనిక కంట్లో కన్నీళ్ళు ఒలికిపోయినాయి ఇట్లా ఉండాలి ప్రేమ అని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ప్రేమ అంటే ఇట్లా ఉండాలి మనోజన్న నువ్వు చాలా అదృష్టవంతు అన్న మౌనిక దొరకడం మీకు ఇద్దరికి కూడా అదొకసారి గుర్తు చేస్తూ ఈ సినిమాలో మిట్టపల్లి సురేంద్ర అన్న ప్రతి లైన్ కూడా అందరు రాస్తారు కానీ పేపర్ చూడకుండా పాట మొత్తం మొత్తం పాడి వినిపించాడు అది మనవాడి దమ్ము మన మిటపెల్లి సురేందర్ అంటే అది అని కూడా ఈ సందర్భంగా మన మ్యూజిడేటర్ తమ్ముడు కూడా ఎన్నో హిట్లు ఉన్నాయి నాకే తెలియదు నేను జర సినిమాల పట్ల కొంచెం చాలా తక్కువ అవగాహన ఉంటుంది నాకే తెలియదు అన్ని హిట్లు ఉన్నాయని ఆ హిట్లన్నీ నేను వింటుంటే ఇంత గొప్పవాడ మనోడు సురేష్ బొబ్బిలి అంటే అనుకున్నా అదే మాదిరిగా పేరు పేరున పెద్దలందరికీ పత్రికా విలేకరులందరికీ వచ్చినటువంటి ఆడియన్స్ అన్నలకు తమ్ముళ్ళందరికీ పాట అంటే నేను ఏం పాటన్ పడాలి ఈ సినిమాలో ఒక చిన్న హుక్ లైన్ ఒకటి మంచిది ఉంటుంది విర్రాంబాయి నీ మీద నాకు మనసాయనే సౌండ్ రంబాయే నీ మీద నాకు మన సాయనే ఈనాడు నిన్ను వీడిపోని నీడనైతనే రంబాయే నీ మీద నాకు మన సాయనే ఈనాడు నిన్ను వీడిపోని నీడనైతనే రంబాయే నీ మీద నాకు మన సాయనే మదిలోన నిన్ను వీడిపోని నీడనైతనే ఇంత ఇంత గొప్ప పాట నాకు అనిపిస్తూ ఉంది ఈ మధ్యకాలంలో